శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro Numerology channel. మీన రాశి వారికి రాబోయే నూట ఇరవై ఆరు రోజుల పాటుగా రాహు గ్రహం తన సొంత నక్షత్రం అయినటువంటి శతభిష నక్షత్రం మీద పయనం చెందటం వల్ల, కుంభరాశిలో చెందడం వల్ల మీన రాశి వారికి జరగబోయే శుభాశుభ ఫలితాలు, ఎలాంటి రెమెడీ చేసుకుంటే బాగుంటుంది, అన్ని కేటగిరీ వాళ్ళని చక్కగా కవర్ చేసుకుంటూ ముందుకు వెళ్దామండి. చివరిదాకా చూడగలరు. నచ్చితే లైక్ చేయండి, పది మంది బంధుమిత్రులకు షేర్ చేయగలరు. శని గ్రహం మీ యొక్క జన్మరాశిలో మీనంలో ఉన్నారు. ఏలినాటి శని సెకండ్ ఫేజ్లో ఉన్నారు. రాహు మీకు వ్యయంలో ఉన్నారు, ట్వెల్త్ హౌస్లో ఉన్నారు. మరి ఈ వీడియో ఎప్పుడు ఎందుకు చేసుకుంటున్నాం అయ్యా అంటే November two thousand twenty five నుండి second August two thousand twenty six వరకు కూడా రాహు శతభిష నక్షత్రం మీదనే ఉంటారండి. కాకపోతే ఇప్పుడు రాబోయే రోజులు ఏంటంటే ఈ యొక్క జనవరి ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు నుండి ముప్పై మే రెండు వేల ఇరవై ఆరు వరకు, సో నూట ఇరవై ఆరు రోజుల పీరియడ్. ఈ పీరియడ్లో రాహుగ్రహము శతభిష నక్షత్రం మూడు రెండు పాదాల మీద పయనం చెందుతారు. ఇలా పయనం చెందినప్పుడు రాశి చక్రంలో ఉంటారు కదా, కుంభంలో నవాంశ చక్రం అని ఒకటి ఉంటుందండి. రాశి శరీరం అయితే నవాంశ ఆత్మ లాంటిది. వీటి కాంబినేషన్ ఉన్నప్పుడు, స్ట్రాంగ్గా ఉన్నప్పుడు స్ట్రాంగ్ ఫలితాలు వస్తాయి. ఈ కాలంలో మొదటి అరవై మూడు రోజులు నవాంశలో కుంభంలో ఉంటారు. తర్వాత అరవై మూడు చివరి అరవై మూడు రోజులు అయినా మకరంలో ఉంటారు. శనివత్ రాహు అంటారు. రాహు శనిలాగా పనిచేస్తారు. శని రాహులు మిత్రులు కాబట్టి బలంగా ఉంటారు రాహు. మరి ఇలా బలంగా ఉన్నప్పుడు ఈ యొక్క meena rashi వారికి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో చూద్దామండి. సో ఈ నూట ఇరవై ఆరు రోజులు meena rashi వారికి బయట కాదండి, లోపలే భూకంపం తీసుకొస్తాయి. అంటే వరి అవసరం అవసరం లేదు. నిద్ర, ఖర్చులు, విదేశీ యోగాలు, రహస్యాలు అన్నీ ఒక్కసారిగా యాక్టివ్ అయ్యే పీరియడ్ అని చెప్పవచ్చండి. ముఖ్యంగా శతభిష నక్షత్రం వరుణ దేవుని యొక్క ఆశీర్వాదంతో మనసు లోపల ఉన్న భయాలు లాగేసి ఉంటాయండి. కొంతమందికి పాత కర్మలు ఒక్కొక్కటిగా బయటపడే సమయం అండి. మరి ఎవరికి విదేశీ సీక్రెట్ గిఫ్ట్, సడన్ సీక్రెట్లు అనేది వస్తుందో, ట్వెల్వ్ థౌసండ్ హాస్పిటల్ బిల్లులు కూడా ఎవరికి హాస్పిటల్ బిల్స్ వస్తాయో, ట్వెల్వ్ థౌసండ్ సర్వీస్ ఎవరు ఆశ్రమాలు ఇట్లాంటి వాటికి ధ్యానానికి వెళ్తారో, ఇలాంటి వరకు ఎవరికి యాక్టివేట్ అవుతాయో చూద్దాం. చివరి దాకా వినండి. మరి శతభిషక్ అంటే వంద మంది డాక్టర్లకు సమానం. హీలింగు, సీక్రెట్స్, ఆపరేషన్స్, రహస్యాలను బయటికి తీయడం అనేది ఈ యొక్క శతభిష నక్షత్రానికి ఉన్నటువంటి మెయిన్ గుణం అండి. ఇది పన్నెండవ స్థానంలో మీన రాశికి ఉంది. ట్వెల్వ్ థౌసండ్ అంటే ఖర్చు, హాస్పిటల్ కూడా, హెల్త్ ఇష్యూస్, పాత రోగాలు, పాత భయాలు, బాధలు కొంచెం సర్ఫేస్ మీదకి వస్తాయి. స్పిరిచువల్ అవేకనింగ్, ఆసుపత్రులు, ఆశ్రమాలు, విదేశీ యాత్రలు ఇవన్నీ కూడా కనెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఫస్ట్ అరవై మూడు రోజులు షాకింగ్గా ఉంటుంది. తర్వాత అరవై మూడు రోజులు హీలింగు, సెటిల్మెంట్గా ఉంటుందండి. ఫస్ట్ అరవై మూడు రోజులు కొంచెం టఫ్గా అనిపిస్తుంది. తర్వాత సిక్స్టీ త్రీ డేస్ చాలా బాగుంటుంది. పన్నెండవ స్థానం అంటే ఏంటి? ఖర్చులు, హాస్పిటల్, జైలు, రహస్య శత్రువులు, విదేశాల నివాసం, నిద్ర, డ్రీమ్స్, సబ్కాన్షియస్ మైండ్ ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. పాజిటివ్ ఫలితాలు ఏంటంటే విదేశీ ట్రావెల్, ఒంటరిగా పనిచేసే ఫీల్డ్స్ ఏవైతే ఉంటాయో research, I T, back end, art, healing, ఆసుపత్రి, ఎన్జిఓలు, ఆధ్యాత్మిక సేవా రంగాల్లో సర్వీస్ చేసేవారికి సో బెస్ట్ పీరియడ్. ధ్యానము, యోగా, సాధన, జపం వంటివి చేస్తే జీవితం ఎందుకు అనే ప్రశ్నకు లోపల సమాధానం దొరికే టైం అండి ఇది. రియలైజ్ అవుతారు, ట్రాన్స్ఫర్మేషన్ వస్తుంది. నెగిటివ్ ఏంటంటే సడన్గా హాస్పిటల్ ఖర్చులు పెరగటం, స్లీప్ డిస్టర్బెన్స్ అవ్వడం, లేట్ నైట్ టెన్షను, అనవసర భయాలు, ఉలిక్కి పడి లేవటం, గుప్త సంబంధాలు, రహస్య అలవాట్లు, వ్యసనాలు పెరిగితే సో ఆ కార్మిక్ డెప్ట్ బాగా పెరుగుతుంది. Be careful. First అరవై మూడు రోజులు కొంచెం ఇలా డిస్టర్బెన్స్ ఉంటుంది. సెకండ్ తర్వాత వచ్చే రాబోయే అరవై మూడు రోజులు మీ యొక్క స్లీప్ ప్యాటర్న్ పూర్తిగా మారిపోవచ్చు. మీరు ఆ ఫియర్స్ నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. Gas, stress, nervous system, B P, psychological tensions ఇవన్నీ మొదటి ఫేజ్లో ఉంటాయి. సెకండ్ ఫేజ్లో వీటికి పూర్తిగా మీకు సొల్యూషన్ దొరుకుతుంది, క్లియర్గా ఉంటారు. అందుకనే ప్రతిరోజు మెంటల్ బ్లాకేజ్ తీయాలంటే ప్రాణాయామము, ధ్యానము బెస్ట్ సోర్స్ అండి. ఖర్చుల విషయానికి వచ్చే వరకు అకస్మాత్తుగా హాస్పిటల్ బిల్లు కానీ, ఫారిన్ వీసా డాక్యుమెంట్ ఫీజు కట్టడము, కోర్టు లీగల్ మ్యాటర్స్ కోసం డబ్బులు ఖర్చు అవ్వటం, లోన్ కోసం డబ్బులు తీసుకురావటం, ఇంటి మార్పు వంటి వాటి మీద ఖర్చులు వచ్చే అవకాశం ఉంది. క్రెడిట్ కార్డ్స్, పర్సనల్ లోన్స్ ఇలాంటి వాటి యొక్క వాడకం పెరిగే అవకాశం ఉంటుంది. సో బీ కేర్ఫుల్, వృధాగా ఖర్చులు చేయకండి, లోన్స్ తీసుకోకండి. ఎవరు నన్ను అర్థం చేసుకోలేని ఫీలింగు, పాత విషయాల జ్ఞాపకాలు మొదటి అరవై మూడులో ఉంటుంది అని చెప్పుకున్నాం. రాహు అనే గ్రహము మీలో దాచిపెట్టిన గాయాన్ని, బాధను చూపిస్తూ ఉంటాడండి. ట్రీట్మెంట్ కోసము తర్వాత వచ్చే అరవై మూడు రోజులు ఏవైతే ఉంటాయో హీలింగ్ అండ్ సెటిల్మెంట్ మిమ్మల్ని స్పిరిచువల్గా టర్న్ చేస్తాయి. ధ్యానం వైపు, మంత్రజపం మీద, సత్సంగాలు వినడము, పుణ్యక్షేత్ర యాత్రలు, సో నదీ తీర్థ స్నానం చేయటం మొదలైన వాటిపై మీకు కొంచెం ఆసక్తి పెరుగుతుంది, చేస్తారు కూడా. పాత ఉన్న గిల్టు, భయం ఇవన్నీ కూడా మెల్లిమెల్లిగా రిలీజ్ అవుతూ లోపల మెల్లిమెల్లిగా పాజిటివ్గా పెరుగుతుంది మీకు. మీ ఖర్చును రివ్యూ చేసి బడ్జెట్ ట్రాక్ పైకి తీసుకొచ్చడానికి కూడా సెకండ్ ఫేజ్ బాగా ఉంటుందండి. నిజంగా ఈ ఖర్చు అవసరమా, ఈ హ్యాబిట్ నాకు అవసరమా అన్న దాని మీద మీరు ఫోకస్ చేస్తారు. మెల్లిమెల్లిగా మిమ్మల్ని మీరు సో పాజిటివ్గా మలుచుకుంటారండి. విదేశీ కమిట్మెంట్ ఏదైనా ఉంటే ముగింపుకు రావడం, లీగల్ ఇష్యూస్ సెటిల్మెంట్ వైపు కూడా ముందుకు వెళ్ళటం ఇవన్నీ జరుగుతాయి. అదేవిధంగా మీ యొక్క రిలేషన్షిప్స్లో బౌండరీలు పెట్టుకోవాలి. ఎవరికి ఎంత ఇవ్వాలి, టైం కానీ, మనీ కానీ, ఎమోషన్ కానీ అన్న బౌండరీ కూడా క్లియర్ అవుతుంది. గతంలో అదేవిధంగా ఉండేది. ఏది సహాయం, ఏది బానిసత్వం అనే క్లారిటీ మీలో మైండ్లో క్లియర్గా వస్తుందండి. ఉద్యోగస్తులు అయితే నైట్ షిఫ్ట్, వెనక నుండి చేసే పనులు, విదేశీ క్లయింట్లు, ఆన్లైన్ ప్రాజెక్టులు ఇవన్నీ కొంత పెరుగుతాయి. ట్వెల్త్ హౌస్ కదా, ఆఫీస్ పాలిటిక్స్, బ్యాక్ డోర్ మూమెంట్కి జాగ్రత్తగా ఉండాలండి. లీగల్ రూల్స్కి విరుద్ధంగా ఏది చేయకండి దయచేసి. వ్యాపారం చేస్తున్న వారు ఏంటంటే విదేశీ కస్టమర్లు కావచ్చు, exports, imports, online sales, healing, hospital, so ఇలాంటి రంగాల్లో కొంచెం అవకాశాలు ఎక్కువగా పెరుగుతాయి కూడా.
బ్లాక్ మనీ, ట్యాక్స్ ఎవేజన్ అంటాం కదా, నకిలీ బిల్లులు, అండర్ the table deals, లంచాలు తీసుకోవడం, ఇవన్నీ కూడా పన్నెండవ ఇంట్లో రాహు ఉన్నప్పుడు చాలా ప్రమాదకరం అండి. స్ట్రాంగ్గా ఉంటుంది, ఫస్ట్లో పాజిటివ్గా అనిపిస్తుంది, కానీ నెగిటివ్గా ఇబ్బంది పడతారు. సో స్టూడెంట్స్కి విదేశీ universities, higher studies, hostel life, research, psychology, ఆధ్యాత్మికమైన స్పిరిచువల్ సబ్జెక్ట్స్ మీద ఆసక్తి పెరుగుతుంది. నైట్ స్టడీస్ ఓకే, కానీ night scrolling, gaming, web series వల్ల మీకు నిద్రకు భంగం కలుగుతుంది. సో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వస్తుంది. Be careful. Early to bed, early to wake up. స్త్రీల విషయానికి వచ్చే వరకు కుటుంబంలో అందరి హెల్ప్, ఆసుపత్రులకు సంబంధించిన పనులు, సేవా బాధ్యత అంతా మీ మీదకి ఎక్కువగా వస్తుందండి. మీరు అందరికీ సేవ చేసుకుంటూ మీ ఆరోగ్యాన్ని, మానసిక ఆరోగ్యాన్ని మర్చిపోకూడదు. సర్వీస్ మంచిదే, కానీ మిమ్మల్ని కూడా మీరు చూసుకోవాలి కదా. మీకు మీరే ఒక టైం క్రియేట్ చేసుకోవాలి, మేనేజ్ చేసుకోవాలి, టైం మేనేజ్మెంట్ అనేది చేయాలి. సీనియర్ సిటిజన్స్ ఏంటంటే పెద్దవారు హెల్త్ చెకప్లు, మెడికల్ చెకప్లు, రెగ్యులర్గా మందులు వేసుకోవటం, నీరు వాటర్ బాగా తీసుకోవటం, ఇలాంటివి వీటి వీటి కొంత శ్రద్ధ తీసుకోవాలి. జపం, శ్లోకం, తపస్సు, సేవ ఇవన్నీ కూడా మీకు ఈ కాలంలో కొంత సంతృప్తిని ఇస్తాయండి. అంటే రాహు ప్రభావం తగ్గించడం కోసం ముఖ్యంగా చేయాల్సింది ఏంటంటే సలహా, బడ్జెట్ రాసుకోవటం, హెల్త్ చెకప్ చేసుకోవటం, ధ్యానం చేసుకోవడం, లేదా జపం చేసుకోవడం, ఏదైనా పుణ్యక్షేత్రాలకు ప్లాన్ చేసుకోవటం, మీకు తోచినంత ఆసుపత్రులకు, ఆశ్రమాలకు సర్వీస్ చేయండి. That is one of the best remedy. చేయకూడదు ఏంటంటే సీక్రెట్ రిలేషన్షిప్స్, అడిక్షన్స్, గ్యాంబ్లింగ్, బ్లైండ్గా లోన్స్ తీసుకోవడం, ట్యాక్స్, లీగల్ ఎగ్గొట్టడం లాంటివి చేయకండి. కుదిరితే రోజు లేదంటే శనివారం ఇలాంటి రోజుల్లో ఓం రామ్ రాహవే నమః నూట ఐదు సార్లు పఠనం చేస్తున్నా మంచి ఫలితం ఇస్తుంది. ఆదివారం లేదా బుధవారం రోజున రోగులకి మందులు, అన్నదానం రూపంలో చిన్న చిన్న సేవ చేసినా కూడా బాగుంటుంది. ప్రత్యేకంగా మీ యొక్క బెడ్రూమ్లో ఉన్న పాత వస్తువులు, పనికిరాని వస్తువులు, ఎలక్ట్రానిక్ ఐటమ్స్, పగిలిపోయిన గాజు ఐటమ్స్ ఇలాంటివన్నీ క్లీన్ చేసుకోండి. అవసరం ఉంటే మంచి నీటితోటి, గంగాజలంతో, తులసి నీటితోటి మీరు కనుక వైప్ చేసుకుంటూ ఉంటే కనుక డెఫినెట్గా నెగిటివ్ ఎనర్జీ అనేది వైప్ అవుట్ అయితే బాగుంటుందండి. సో పెద్దగా వరి అవ్వకండి. మొదటి అరవై మూడు రోజులు కూడా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది. తర్వాత అరవై మూడు రోజులు చాలా బాగుంటుంది. ఏదేమైనా రాహుకి కంట్రోలింగ్ దుర్గా అమ్మవారు. అమ్మవారి అష్టోత్తరం చదువుకోవడం, అమ్మవారిని విధిగా ప్రార్థన చేసుకోవడం, శ్లోకాలు కానీ మంత్రాలు కానీ పఠిస్తూ ఉండండి. వాటి వల్ల ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ, నెగిటివ్ భయాలు తొలగిపోతూ ఉంటాయండి. ట్వెల్త్ హౌస్లో రాహు ఉంటే ఊరికే వృధాగా ఖర్చు చేద్దాం అనిపిస్తూ ఉంటుంది. ఆ ఖర్చు యోగం ఉన్నప్పుడు మీరు కనుక ఇన్వెస్ట్మెంట్ తెలివిగా చేసుకోగలిగితే సో అది మల్టిపుల్ అవుతూ కాంపౌండింగ్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా ఉపయోగపడుతుంది. కానీ సో ఈ యొక్క వృధా ఖర్చులని అవాయిడ్ చేస్తే కనుక మంచిదండి. So thanks for watching. మీకు ఇంకా meena rashi గురించి క్షుణ్ణంగా తెలుసుకోవాలనుకుంటే meena rashi వారి జీవిత రహస్యాలు పుట్టుక నుండి మరణం వరకు, అసలు ఈ రాశిలో వీరి జన్మం ఎందుకు జరిగింది వీడియో చేశాం కదా, చాలా మంది చూశారు. మీరు చూడని వారి కోసం లింక్ డిస్క్రిప్షన్ ఇవ్వడం జరుగుతుందండి. ఇంతే కాకుండా మీకు కానీ మీ యొక్క బంధుమిత్రులకు కానీ జ్యోతిష్యం నేర్చుకోవాలని ఆసక్తి ఉన్న వారి కోసం thirty days astrology beginners course release చేశామండి. చాలా మంది జాయిన్ అయ్యి హ్యాపీగా సక్సెస్ఫుల్ నేర్చుకుంటూ ముందుకు వెళ్తున్నారు. మీ యొక్క గోచారం పరిశీలించుకోవాలా, మీ యొక్క జాతక చక్రంలో దశలు ఏం జరుగుతున్నాయి, ఎలా ఉంది, ఎలా ఉండబోతుంది తెలుసుకోవాలనుకున్నా కూడా is the best course. So interest ఉన్న వాళ్ళు జాయిన్ కావచ్చు. అలాంటి వారి కోసం ఈ యొక్క కోర్స్ లింక్ డిస్క్రిప్షన్లో ఇవ్వటం జరుగుతుంది. So let us join together. Thanks for watching. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.